మీ షాప్లో ప్యూర్ హనుమాన్ సింధూరం దొరుకుతుందా అని అడుగుతున్నారండి. ఒక సిస్టర్ అయితే అడిగారు. మన షాప్లో దొరికే సింధూరం అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి శ్రీరస్తు కంపెనీది, మీకు రివర్స్ లో కనిపిస్తుంది. ఇది ఈ విధంగా ఉంటుందండి సింధూరం. హనుమాన్ సింధూరం అని చెప్పేసి ఇది ఒకటి దొరుకుతుంది మన దగ్గర. ఇది ఇలా ప్యాకెట్ అనేది మన దగ్గర ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి సింధూరం పేస్ట్ అండి. ఇది మనకి ఈ విధంగా ఉంటుంది సింధూరం పేస్ట్. ఈ విధంగా మనకి కనబడుతుంది, ఈ విధంగా ఉంటుంది. ఈ 3 టైప్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఇంకా పూజా సామాగ్రి కూడా ఉన్నాయి. కావాలంటే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి.